జై శ్రీమన్నారాయణ. మే 1stన గనక మీరు ఇలా గనక దానం చేసిన, ఇలా గనక స్వామిని ఆరాధించుకున్న విశేషమైన ధనలాభం ఉంటుందండి. ఏంటి అంటే చూడండి, మీకు ముందు వీడియోలో నేను చెప్పాను ఏ పళ్ళు ఇవ్వాలి ఏంటి అన్నది ఫస్ట్ తారీఖుని చెప్పాను కదా. అలాగే మీకు నెక్స్ట్ నేను చెబుతాను అన్నాను కదా. ఏంటి అంటే మీరు మనకి ఈ నెల అంటే మే నెల 1 తారీఖు బుధవారం నాడు వస్తుంది. బుధవారం వస్తున్నందుకు బుధుడు వ్యాపారకారకుడు, అలాగే ధనాన్ని అతి శీఘ్రంగా ఇంట్లోకి ఎలా తెచ్చుకోవాలో ఆయనకి మంచి తెలివితేటలు అంటండి చెప్పడం అనేది ఉంటుందంట. అందులోనూ మే నెల అంటే బుధుడికి సంబంధించిన నెల, అందులోనూ బుధవారం వచ్చింది, 1వ తారీఖు బుధవారం వస్తుంది. కాబట్టి విశేషమైన ధనాన్ని మనం తెచ్చుకోవచ్చు. ఎలా తెచ్చుకుంటాము అంటే మనం కష్టపడాలండోయ్, కష్టపడకుండా మనకేం వచ్చేస్తాయి అని ఇంట్లో కూర్చుంటే రావు. మనం కష్టపడి దానికి తగ్గట్టుగా శ్రమించినప్పుడే మన చెమట చుక్క ఎప్పుడైతే భూమి మీద పడుతుందో అప్పుడు భగవంతుడు మనల్ని మెచ్చి మనకు రూపాయి ఇవ్వడం అనేది ఉంటుందంట. అంతేగాని మనం కష్టపడలేదు, నాకు రూపాయలు వచ్చేయాలి, నేను ఈ పరిహారం చేస్తానంటే ఏమీ జరగదు. అయితే ఏం చేయాలి అంటే పెసలండి, మీ ఇష్టం, మీరు ఎలా చేసుకుంటారో అంతా మీదే. ఎందుకని అంటే పెసలు కేజీంపావు పెసలు నానబెట్టి తెల్లారిన తర్వాత ఉదయం 6 to 7 మధ్యలో మీరు కొంచెం బెల్లం వేసి గోవు ప్రదక్షిణ అంటే గోవు చుట్టూ మీరు 5 ప్రదక్షిణాలు చేసి ఆవుకు పెట్టినా పెట్టండి. లేదు అని అనుకుంటే ఇంకా మంచిగా ఇంకా బాగా నేను అదృష్టాన్ని పొందాలి అని అంటే ఏం చేస్తారు అని అంటే కనుక మీరు ఏం చేస్తారు, మీ ఇష్టం, మీ ఓపిక. ఒక అర కేజీ పెసలు అయితే అన్ని పెసల దాకా అవుతాయి నానబెడితే. అర కేజీ పెసలు తీసుకొచ్చి మీరు ఏం చేస్తారంటే మీ ఇంట్లో మీరు నానబోయండి. ఇప్పుడు నేను చెప్పే పరిహారం గుడికి ఇస్తే అవ్వదు. ఎందుకని అంటే గుడిలో నివేదన చేయాలంటే గుడికి ఇచ్చేయాలి, కానీ గుడికి ఇచ్చేసే వాళ్ళని పెట్టమంటే మనకు అవ్వదు. కాబట్టి మీ చేతులతో మీరు చేసుకోమని నేను చెప్తున్నాను. నానబోసేయండి. నానబోసేసిన తర్వాత ఏం చేస్తారంటే చక్కగా దాన్ని సాయంత్రం మాటలు అంటే వెంకటేశ్వర స్వామి దేవాలయంలోనే పంచిపెట్టాలి. మీరు ఏం చేస్తారంటే బాగా గుడి నిండా జనం సాయంత్రం మాటలే ఎక్కువ వస్తారు కాబట్టి, వేసవికాలం కాబట్టి మీరు ఏం చేస్తారంటే చక్కగా ఈ పెసల్ని కడిగేసేసి చక్కగా తాలింపు పెట్టండి. తాలింపులో ఎల్లుల్లిపాయ తగలకూడదు, మీకు ఎప్పుడూ నేను చెప్తుంటాను. తాలింపులో వెల్లుల్లిపాయ తగలకుండా కొంచెం తాలింపు పెట్టేసేసి దాన్ని వెంకటేశ్వర స్వామి దేవాలయానికి తీసుకెళ్ళి ఈ బాక్స్ ఇలా పట్టుకుని స్వామి చూస్తుండగా మీరే బయట నుండి, మళ్ళీ మిమ్మల్ని లోనకి వెళ్ళమంటలేదండో, గర్భగుళ్ళోకి వెళ్ళకూడదు, వెళ్ళకుండగా అంటే గుళ్ళోకి వెళ్ళకుండా బయట నుండి స్వామి ఇగో ఇవి ఈ ప్రసాదాన్ని మీరు స్వీకరించండి, ఇది నేను భక్తులందరికీ పంచిపెడతాను, నేను చాలా కష్టాల్లో ఉన్నాను, నా అప్పులు తీరాలి, నా వ్యాపారం బాగుండాలి అనేసి నేను చేస్తున్నాను నాయన అనేసి మీరు ఏం చేస్తారంటే ఇలా ఇలా అని చూపించి నివేదన చేస్తారు కదా. నివేదన చేసిన తర్వాత అక్కడున్న వాళ్ళందరికీ కూడా భక్తులకి మీ చేతులతో మీరు కొంచెం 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 పెసల్ని పంచిపెట్టండి. మొత్తం ఉన్న జనాలందరికీ కూడా పంచిపెట్టుకుని అన్నన్ని పెసల్ని, తాలింపెట్టిన పెసల్ని మీరు ఇంటికి తెచ్చుకోండి. చూడండి, వచ్చే నెల మళ్ళీ అంటే మే నెలలో 1st తారీఖుని మీరు చేస్తున్నారు కాబట్టి 6వ నెల కల్లా మీ జాతకంలో ఎక్కడైనా బుధుడికి సంబంధించి కానీ లక్ష్మీదేవి రాక ఎక్కడైనా ఆగింది అంటే ఈ దెబ్బతో మీరు పంచిపెట్టిన పెసలతోటి ఆ దరిద్రం అంతా పోయి ధనలక్ష్మి మీ వెనకాలే మీ ఇంట్లోకి రావడం అనేది జరుగుద్దంట. కానీ మీరు కష్టపడి ఫలితాన్ని పొందండి. ఇలా చేసుకోండి. మీరు చేసుకున్నట్టయితే చక్కటి అదృష్టాన్ని మీరు పొందగలుగుతారు. జై శ్రీమన్నారాయణ.